తమ్ముడు ముక్తునూతలపాటి వాసు విదురుని ధర్మ సూక్ష్మాలు మెసేజ్ పంపించాడు. అది వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఓ నమో భగవతే వాసుదేవాయ. విందామా? యముడు శాపకారణంగా విదురునిగా జన్మించాడు. ఆయన మనకు విదుర నీతి అనే గొప్ప ధర్మశాస్త్రాన్ని అందించారు. అందులో చాలా చాలా గొప్ప ధర్మాలు ఉన్నాయి. విదురుడు అందులో ఇలా అన్నాడు: వాక్కు నిజమైన ఆభరణం వంటిది. నిత్యం ఉద్వేగం కలిగించకుండా సత్యంగా, ప్రియంగా, హితంగా, మితంగా మాట్లాడటం ముఖ్యం. వాక్పారుష్యము అంటే కఠినమైన వాక్కులు మహాదారుణమైన విషము కంటే, అగ్ని కంటే కూడా ప్రమాదకరమైనవి. ఆ వాక్ సంయమనం లేకనే దుర్యోధనుడు సభలో మహర్షులను అవమానించి శాపం పొందాడు. శరీరంలో నాటిన తీవ్ర శరాలను పెరికి పారవేయొచ్చును, కానీ పరుష భాషణలు మాత్రం గుండెల్లో నుండి పైకి తీయలేము. అందుచేతనే విద్వాంసులు కటువుగా భాషించరు. దేవతలు ఎవరికి పరాజయం కోరుతారో వారి బుద్ధిని ముందుగా హరిస్తారు. అంతటితో వాడు దుష్కర్మ రతుడవుతాడు. వినాశకాలం సమీపించినప్పుడే బుద్ధి నశిస్తుంది, అన్యాయం ప్రవేశిస్తుంది. మానవుడు తన్ను ఇతరులు తిడుతున్నా సరే తిరిగి శపించరాదు. దానిని సహించినచో తిట్టువానిని వాని కోపమే కాల్చివేస్తుంది. తిట్టువాని పుణ్యము సహించిన వానిని చేరుతుంది. ఇతరులను నిందింపరాదు, అవమానింపరాదు. మిత్రులకు ద్రోహము చేయరాదు. తనను తాను గొప్పవాడని భావించుకొనరాదు. నీచమైన నడవడి పనికిరాదు. క్రోధముతో కూడిన పరుషపు మాటలను పలుకరాదు. ఎవరి మీదనైనా మనం కోపం పెట్టుకుని రగిలిపోయినా కూడా అతని పాపకర్మ మనకు చుట్టుకుంటుంది. ఇక లేనిపోని మాటలతో దూషిస్తే వాని ఘోరమైన పాపాలు మనకు సంక్రమిస్తాయి. శాస్త్రం తెలియక చాలామంది మేము మంచి పనులే చేస్తున్నామంటూ పూజలు వ్రతాలు చేస్తూ ఇతరులను దూషిస్తారు, నిందారోపణలు చేస్తారు. తద్వారా వారు చేసిన పుణ్యకర్మలు దూషింపబడిన వారికి బదిలీ అవుతాయి. వాళ్ళ పాపకర్మ వీళ్లను చేరుతుంది. కనుక మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడండి.